ఈ రోజే భీష్మ ఏకాదశి భీష్మ ఏకాదశిని జయకార్యదర్శి అని కూడా అంటారు ఎంతో పవిత్రమైన ఈ పద్మ పద్మపురాణంలోని ఈ కథను విన్నా చెప్పిన చదివినా జన్మ జన్మల పాపాలు పటాపంచలవుతాయి కోటి జన్మల పుణ్యం వస్తుంది అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి అశ్వమేధయాగం చేసిన ఫలితం కలుగుతుంది మరి ఆ పవిత్ర కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం ఒకసారి పాండవాగ్రాజుడైన ధర్మరాజు శ్రీకృష్ణుతో ఇలా అంటాడు శ్రీకృష్ణ మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి పేరు ఏమిటి దానికి ఏ విధంగా ఆచరించాలి వివరంగా చెప్పమని ప్రార్థించాడు అప్పుడు శ్రీకృష్ణుడు ధర్మరాజ మాఘమాసంలో శుద్ధ ఏకాదశినే భీష్మ ఏకాదశి అంటారు దీనిని జయకార్యదర్శి అని కూడా అంటారు ఏకాదశి సమస్త పాపాలను పోగొడుతుంది పిశాచితత్వాన్ని నశింపచేస్తుంది ఈ వ్రతం ఆచరించిన మానవుడికి ప్రేతత్వమే ఉండదు ఏకాదశికి సంబంధించి ఒక పురాణ కథ ఉన్నది ఆ కథను మీకు వివరిస్తాను శ్రద్ధగా విను ఈ కథను విన్నంతనే మానవుడికి పాపాలన్నీ నశిస్తాయి కోటి జన్మల పుణ్యం వస్తుంది ఒకనొక సమయంలో ఇంద్రుడు స్వర్గలోకంలో దేవతలు అందరితో కలిసి మనోహరమైన సుఖ సౌఖ్యాలను అనుభవిస్తూనే వస్తున్నాడు దేవతా సమూహం కూడా స్వర్గంలో సుఖ సౌఖ్యాలను అనుభవిస్తున్నారు స్వర్గలోకంలో దేవతలు అన్నం తినరు వాళ్ళు నిరంతరం అమృతాన్ని తాగుతారు ఆ అమృతాన్ని కూడా నోటితో తాగరు కళ్ళతోనే తాగుతారు ఆ స్వర్గలోకంలో పారిజాత కుసుమాలతో శోభిల్లే నందనవనం ఉంది ఆ నందనవనంలో అప్సరసలు తిరుగుతూ ఉంటారు ఒకరోజు దేవేంద్రుడు అప్సరసలతో నాచిమాటుతూ వ్యవహరిస్తూ ఆనందిస్తున్నాడు యాభై కోట్ల మంది నర్తని మనలు నాట్యం చేయించాడు ఆ సమయంలో గంధర్వులు గానం చేస్తుంటారు ఆ గంధర్వులకు నాయకుడు పుష్పదంతుడు అతడు శివుడికి పరమ భక్తుడు ఆ సభలోనే చిత్రసేనుడు అనే గంధర్వుడు ఉన్నాడు అతని పక్కనే అతని కుమార్తె భార్య మాలిని కూడా కూర్చుని ఉన్నారు వీరికి పుష్పదంతుడు అనే పేరు గల కుమారుడు ఉన్నాడు పుష్పవతి అనే ఒక గంధర్వ కన్య మరియు పుష్పదంతుడు ప్రేమికులు పుష్పవతి నిరంతరం పుష్పదంతుని కోసం తహతహలాడుతూ ఉండేది ఆమె తన అందంతో పుష్పదంతుణ్ణి తన వశం చేసుకుంది పదహారు సంవత్సరాలు వచ్చేసరికి గాడిద వంటి పిల్ల కూడా అప్సరసలా తయారవుతుంది అని నానుడి ఉంది ఆ విధంగా ఈ పుష్పవతి యవరంలోనికి ప్రవేశించింది మరి ఆమె అందాన్ని వర్ణించడం ఎవరి తరం కాదు ఆమె ముఖము పూర్ణము చంద్రవుని వలె గుండ్రంగా కాంతివంతంగా ఉంది అంతటి అందమైన ఈ పుష్పవతి అందు పుష్పదంతుడు కూడా మిక్కిలి వ్యామోహాన్ని పొందాడు ఒకరోజు ఇంద్ర సభలో వీరిద్దరూ నాట్యం చేస్తున్నారు ఇంద్రుని సంతృప్తి పరచడం కోసం వీరందరూ కూడా నృత్యం చేయటానికి వచ్చారు వీరిద్దరూ పాటలు పాడుతూ నాట్యం చేస్తూ వారిలో ఒకరు చూసుకుంటూ మైమరిచిపోయి అపసర్వంతో పాడుతున్నారు ఆ ప్రేమికులిద్దరూ మనుమగుని పంచ బాణాలకు వసులైనారు వారు ఆ సభలో ఉన్నారని గుర్తించే స్థితిలో కూడా లేరు శృతి లయ తప్పినా అపస్వరంతో అలానే పాడుతూ ఉన్నారు ఆ విషయాన్ని ఇంద్రుడు గమనించాడు తాళం తప్పినా లయ తప్పినా కూడా వెంటనే వారిద్దరూ పాట చెవులకు ఇంపుగా అనిపించలేదు ఇక ఆ దృశ్యాన్ని చూసిన ఇంద్రుడికి ఎంతో కోపం వచ్చింది కామంతో ఉన్న ఇద్దరినీ చూసి ఊరి పాపులారా మీ ప్రభువైన నా ఆద్యను అతిక్రమించినందువల్ల మీరు శిక్షార్హులు మీరు చేసిన తప్పుకు మిమ్మల్ని శిక్షిస్తున్నాను మీరిద్దరూ పిశాచులుగా అవ్వండి దంపతుల రూపంలో మానవలోకం పొంది మీరు చేసిన చెడ్డ పనికి దుష్ఫలితాలను అనుభవించండి అని శపించాడు ఇక ఆ ఇద్దరు ఎంతో దుఃఖించారు వారు దుఃఖిస్తూ హిమాలయ పర్వత ప్రాంతాలకు చేరుకున్నారు ఇందులో శాప ప్రభావంగా ఎంతో దుఃఖాన్ని పొందారు అరణ్యంలో అలాగే తిరుగుతూ ఉన్నారు భయంకరమైన అడవిలో ఎంతో చవికి బాధను అనుభవిస్తున్నారు పిశాచి జన్మలో వాసన రుచి స్పర్శ తెలుసుకునే అవకాశం ఉండదు వారి రూపం వికృతంగా మారిపోయింది ఎంత దప్పిక కలిగినా నీళ్లు తాగలేరు ఆ విధంగా పిశాచాలుగా తాము చేసిన పనికి ఫలితాన్ని అనుభవిస్తున్నారు నిద్ర సుఖం లేక ఒక కొండ గుహలో వ్యవహరిస్తున్నారు హిమాలయ ప్రాంతం కాబట్టి ఆ ఇద్దరు దంపతులు ఆ చలికి గడగడ వనికిపోతున్నారు ఆ పిశాచ దంపతులు గాలిని ఆహారంగా స్వీకరించడం మానేశారు మీరు దొరికినా తాగలేరు ఇక ఒక రోజు జయ ఏకాదశి వచ్చింది అదేనండి భీష్మ ఏకాదశి ఆ రోజు ఎందుకో వారు జీవహింస చేయలేదు ఆకులు కాని పండ్లు కాని తినలేదు ఒక పెద్ద రావి చెట్టు దగ్గర చలి బాధను సహిస్తూ పడి ఉన్నారు అలా ఆ రోజు సూర్యుడు అస్తమించాడు భయంకరమైన చీకటి రాత్రి వచ్చింది దారుణమైన చలితో బాధపడుతున్నారు ఆ బాధను అనుభవిస్తూ ఆ చెట్టు కిందనే ఉన్నారు ఒకరినొకరు ఆనుకొని ఆ రాత్రి ఆ రావి చెట్టు మొదట్లో కూర్చున్నారు ఆ రాత్రంతా ఆ ఇద్దరు దంపతులు కూడా నిద్రపోలేదు ఆ విధంగా ఆ రాత్రి గడిచిపోయింది వారికి తెలియకుండానే జయ ఏకాదశి రాత్రి జాగరణ చేసినట్లయింది ఇక ద్వాదశి రోజు ఆ ఇద్దరూ కూడా ఏకాదశి రోజు తెచ్చుకున్న పనులను సూర్యోదయం సమయంలో భుజించి ద్వాదశి పారణం కూడా జరిగింది దాంతో వారికి తెలియకుండానే జయ ఏకాదశి వ్రతం పూర్తి చేసినట్లయింది దాంతో భగవంతుడు వారి పట్ల ప్రసన్నుడైనాడు వారిద్దరికి తత్వం తొలగిపోయింది పుష్పవతి పుష్పదంతుడికి పూర్వపు గాంధర్వ స్వరూపం లభించింది వారిద్దరి మధ్య ప్రేమ మళ్లీ ఏర్పడింది ఆ ప్రేమ జంట విమానంలో స్వర్గానికి వెళ్ళారు స్వర్గలోకంలోకి ప్రవేశించిన వెంటనే ప్రభువైన దేవేంద్రుడు దగ్గరకు వెళ్లారు ఆనందంతో నమస్కారం చేశారు వారిద్దరినీ చూసి ఇంద్రుడు ఆశ్చర్యపోయాడు అప్పుడు ఇంద్రుడు వారితో ఇలా అన్నాడు నేను పిశాచారణ కమ్మని మాత్రమే మీకు శపించాను శాప విమోచన చెప్పలేదు కదా మరి మీరు ఏ పుణ్యం వల్ల నా శాపం నుండి విముక్తులైనారు నా శాపం ఎంతో గొప్పది సాధారణమైన వారు ఆ శాపం నుండి తప్పించుకోలేరు మీరు ఎలాగా ఇలా మారారు అన్నాడు దానికి ఆ జంట ఓ ప్రభు మాకు వసుదేవుని అనుగ్రహం లభించింది జయ అనే ఏకాదశి వ్రతం ఆచరించి అదృష్టం కలిగింది దాంతో మా ఇద్దరికీ కలిగిన పిశాచ తత్వం పొలగిపోయింది అన్నారు దానికి ఇంద్రుడు సంతోషించి పుష్పదంత నీవు స్వేచ్ఛగా నీ ప్రేమికురాలైన పుష్పవతితో స్వర్గలోకంలో యథేచ్ఛగా వ్యవహరించి నా నుండి నీకు ఎటువంటి ఇబ్బందులు కలగవు అన్నాడు దానికి పుష్పవతి పుష్పదంతుడు ఎంతో సంతోషించారు కాబట్టి ధర్మరాజ జయ ఏకాదశి అంత గొప్పది ఈ లోకంలో ఏ మానవుడు ఈ జయ ఏకాదశిని చక్కగా ఆచరిస్తాడో అతనుకు సమస్త యజ్ఞాలు ఆచరించినట్లే సమస్త తీర్థాలలో స్నానం చేసినట్లే ఈ జయ ఏకాదశి వ్రత కథలు విన్నా చెప్పినా చదివినా కోటి జన్మల పుణ్యం కలుగుతుంది సమస్త పాపాలు పోతాయని శ్రీకృష్ణుడు ధర్మరాజుతో చెప్పాడు ప్రతి సంవత్సరం మాఘశుద్ధ ఏకాదశిని భూష్మ ఏకాదశి అని అంటారు భీష్మ ఏకాదశిని జయ ఏకాదశిని కూడా అంటారు భీష్మాచార్యుల వారు దక్షిణాయంలో అంపశయ మీద పడిన ఉత్తరాయణ పుణ్యకాలం వరకు ఆగి యహలోకంలో జీవి అనుభవించవలసిన శిక్షను తనకు తానుగా విధించుకొని ఆ విష్ణు స్వరూపాన్ని సహస్రనామాలతో సుఖిస్తూ తన తండ్రి తనకు ఇచ్చిన వరప్రభావంతో సాక్షాత్తు శ్రీకృష్ణుడి సమక్షంలో స్వచ్ఛందంగా శరీరాన్ని విడిచి పరమాత్మలో ఐక్యమై మోక్షం పొందాడు భీష్ముడు మాఘమాసం శుక్ల అష్టమి రోజు రోహిణి నక్షత్రంలో సూర్య భగవానుడు నడినెత్తి మీద ప్రకాశిస్తూ ఉండగా అభిజిత్ లగ్నంలో ఆయన ప్రాణవాయువును ఆపుకొని పరమాత్మలో ఐక్యమైన ఆదర్శమైన పుణ్యపురుషుడు భీష్మ పితామహులు అలాంటి మహాభక్తుని జ్ఞాపకార్థం శ్రీకృష్ణ పరమాత్మ భీష్మాచార్యుల వారి పేరిట వరంగా ఒక ఏకాదశిని కేటాయించి దానికి భీష్మ ఏకాదశి అని పేరు పెట్టారు భీష్మాచార్యుల వారు విష్ణు సహస్రనామాలను చదువుతూ పరమాత్మలో కలిసిపోయిన ఈరోజు ఈ చిన్న మంత్రాన్ని మూడుసార్లు చదివితే చాలు విష్ణు సహస్రనామాలు చదివిన ఫలితంతో పాటు సకల ఐశ్వర్యాలు కలుగుతాయి అన్ని శుభాలే జరుగుతాయి ఆ మంత్రం ఏమిటంటే మనోరమే సహస్రనామ తత్తుల్యం ఈ మంత్రాన్ని భీష్మ ఏకాదశి రోజు మూడు సార్లు చదివితే మీ ఇంట్లో అన్నీ శుభాలే చూశారు కదండి భీష్మ ఏకాదశి యొక్క ప్రత్యేకత ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి